ఇటు పక్కన వాళ్ళు అటు పక్కన ఉండాలా? నీళ్ళు తాగే వాళ్ళన్నా ముందే చెప్తున్నాము. మగ్గులు నాలుగు ఉంటే కూడా ఎక్కడ వాళ్ళు ఆపలేనండి, ముందే చెప్తున్నాం. నీళ్లు అటు పక్కనే పోయాల్సిందే, ఇటు పక్క ఓన్లీ పాపాలు అంతే, నోర్లు కడగాల్సిందే. ఎట్లా మనుషులు అక్కడ వాళ్ళు అప్పికరించుకునే వాళ్ళు ఇస్తున్నానండి, నిద్రగా దేవుడు ముందే చెప్తున్నా. పర్ఫెక్ట్ గా కండిషన్ గా ఉన్నారు కమిటీ వాళ్ళు. నన్ను కూడా లెక్కే చేయలేదు ఎవరే కానీ. అయ్యా నీకు పిలుస్తావా లభించిపోతావా అంటున్నారు. పండగ బన్నా ఎటు పక్కనే వాళ్ళు అటు పక్కనేనండి, మిగతా వాళ్ళు పక్కవండి. హలో, వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత. హెవీ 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 కాంపిటీషన్ జత అండి జత. అల్లాడ్డుపల్లి దేవాలయం దగ్గర రెండో బహుమతి కైవసం చేసుకున్న జత. పైమోటు పైమోటు అయ్యా, నువ్వు మధ్యలో దూరదు, పైమోటు చూసుకోండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 180 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మొదటి రౌండ్లో. జాగ్రత్తగా తోలుకోవాలా చివరి సెకండ్ వరకు. అన్న కమిటీ వారు మీరు గమనిస్తానండి, అంతేగాని మధ్యలో పోయి ములికెట్టేసుకుంటే నిలబెట్టద్దు చెప్తున్నా. గమనించండి, తగలంటే తగలని చెప్పి సంగేయండి. అన్న మీరు రావద్దు, ఎనుక తమ ఇప్పుడే చెప్పిన మళ్ళా పేరు నీళ్ళు ఆపేవాళ్ళు నలుగురు ఉన్నారు కదా, జగ్గులు ఉన్నాయి కదా, అప్పుడాలు అప్పుడండి, ఇప్పినాలు ఇప్పినండి, మగ్గులు ఉన్నాయి కదా నాలుగు. అయితే పో అన్నా, పక్కన వాళ్ళు ఎవరు రావద్దన్నా, అన్నా చెప్తున్నామన్నా, పక్కన వాళ్ళు ఎవరు రావద్దు. వాళ్ళు 7 మంది చూసుకుంటారు, మీరు పక్కన వాళ్ళు ఎవరు రావద్దు దయచేసి. ముందు జత కూడా అదే విధంగా నిలబెట్టారు, లైన్ కూడా అన్ని చూసుకున్న వాళ్ళు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 360 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోతే ముందు పో, లేదంటే ఇనికి పంపించారు చెప్తున్నా. డ్రాలో మూడవ నెంబర్ తీసుకుని రావాలంటే త్వరగా. వజ్రాల సుంగులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం టౌన్ వారి జత, బాలయ్య గారి పల్లి జీరా డెవిల్ జత సిద్ధంగా రావాలి. ఆహా! ఎదురుగా కట్టెలు పట్టుకోవద్దన్నా, ఎదురుగా ములికెట్టలు ఎదురుగా దూరంగా పెట్టుకోండి. ఏ చేతైనా కానీ న్యాయంగా ఉండాలా. ఎద్దులు కట్టెలు దూరంగా పెట్టుకోండి, ఎద్దులు భయపడి నిలబడిపోతాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్, కడప జిల్లా వారి జత, డ్రాగన్ బాలయ్యగారిపల్లి గారి గిత్త జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 540 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తమ్ముడు నువ్వు నీళ్ళు ఆపెట్టుకుని ముందు వెళ్ళిపోయా, మళ్ళీ ఎద్దులు వెనుకబడి వెయిటింగ్ నువ్వు అడ్డు నిలబడుకున్నదా? ఈ పక్క నీళ్లు ఉన్నాయి కదరా, మగ్గులు ఉన్నాయిరా, మళ్ళీ ఆ మనిషి ఎందుకురా? ఆహా! ఆహా! ఏ పై మూట తగలాలా చూసుకో.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూపవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 720 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఫస్ట్ జత స్కోరు చెప్తానన్నా. నాగార్జున రెడ్డి గారు, కడప దగ్గర అన్న, చింతకొమ్మదిన్నె మండలం, కొత్తపేట గంగమ్మ తోపన్న అడ్రస్.
ఆహా! ఆహా! అన్నా పక్కన రావద్దంటే మళ్ళా తారీఖు అడిగి వెళ్తా. మీరు ఎంతమంది పని లేకనారా చెప్పినా ముందు కాడికి కూడా దెబ్బనీళ్ళని. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అర్థం చేసుకుని ఎవరే రానిలేదు. మీరు చూశారు ముందు జత కూడా దయచేసి దూరంగా ఉండండి కొంచెం. మనుషులు ఉన్నారు లేని కమలాపురం వాళ్ళందరూ ఒకటే పరి దిగినారు ఇక్కడికి. ఆహా! అన్న నీళ్లు తాపండి, మిమ్మల్ని ఎవరో తరలా ఇద్దరు కాదు ముగ్గురు తాపండి, 3 బకెట్లు నీళ్లు ఆపండి. కానీ కాడి మాన ఒకరు ఇద్దరు దింపుతారు, గొలుసు కాడికి ఒకరు పోతారు, అది పద్ధతి కాదు మనకు. అట్లా కాదు, ముందు కాడికి కూడా ఎత్తనీళ్ళ.
ఒక 10 మందినన్నా ఇవ్వాలన్నా మీకు తొలగానికి ఖచ్చితంగా. 10 మందిలో 12 మందిని ఇస్తే కరెక్ట్గా సరిపోతారు తొలగానికి టీంకి అందరికీ. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1080 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏ పక్కన వాళ్ళు ఆపుకుని నిలబెట్టన్న కమిటీ వాళ్ళు ఎవరిని పని కాకనిగా వాళ్ళు నీళ్ళు ఆపే వీళ్ళు ముందే వెళ్ళిపోతారులే. ఆహా! సెకండ్ టాప్ లో ఉంది బాగా టైం అడ్జస్ట్ అవుతుంది. మరి జాగ్రత్త కావాలా చివరి సెకండ్ వరకు కూడా. ₹1,00,000 కట్ట కట్ట కట్ట. ఆషామాషా కాదు మరి చింతకొమ్మ తిన్న గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి పోటీల్లో మరి ఆషామాషా కాదు. ఈవేళ జతకు జతకు కాంపిటీషన్. మరి ఈవేళ 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత 1260 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తిరుమల రెడ్డి గారు హాయ్ అండి.
కెమెరాలో కూడా గమనించుతా అంటారు ఏమన్నా తోకలు గీకలు పోతే.
చూసాను.
ఎందుకంటే పాయింట్ అవుట్ దొరికింది. ఒకవేళ వేరే వాళ్ళది ఏదైనా పాయింట్ అవుట్ దొరికితే వీళ్ళది కూడా పట్టుకుంటారు.
అంతే అంతేలే.
మీది కూడా ఎట్లా చెప్తున్నారు?
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1440 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్లు.
వెనుకబడి ఉన్నాయి.
180 అడుగులు అన్న కోర్టు.
ఆహా! వాళ్ళు 7 మంది చూసుకుంటారు టీం మెంబర్స్. మీరు ఎవరు పక్కన వాళ్ళు అబ్జెక్షన్ కానీ పక్కన వాళ్ళు రాని రాకూడదన్నా. ఆడ గొలుసు పెట్టే మనిషిని ఇచ్చాము వల్ల నీళ్లు కాపుకోండి అంతే. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత 1620 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో కేవలం 13 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఎక్కలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా మరి, చప్పట్లు విజిల్స్ రావాలా? మూతి మీద మొలిసే ప్రతి బొచ్చ మీసం కాదురా బొచ్చ, 1,00,000 రూపాయల కట్ట. జాగ్రత్త, కర్ర తిప్పి పొడవడం కానీ తోక పట్టడం కానీ చేయకూడదు, జాగ్రత్త కావాలా. 1, 2, 3, 4, 5, 6. మర్చిపోతున్నా, గుర్తుపెట్టుకోండి, వీడియోలో ప్రత్యక్షంగా చూపించామల్లా. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నా ఎవరిని ఏమన్నదినా ఉన్నిలేనా అన్నా, టైం అయిపోతుంది కదా, ఉన్నిలే ఏమన్నాకు మళ్ళీ చూపిస్తా అందరికీ. చంద్రమోహన్ రెడ్డి యాంకర్ అంటే ఎలాంటి వాడో అందరికీ చెప్తా త్వరలో. నువ్వు కాదులేనా, వాళ్ళు లేనా కొట్లాడతారు బయట, బయట కొట్లాడతానే చంద్ర, నువ్వేం అర్థం కాదు కదా. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలి మరి. బొజ్జా విద్యావంతులు రెడ్డి గారు ₹1,00,000 కట్ట కట్ట. తదుపరి జత బయలుదేరి రావాలా? 5 నిమిషాలు ముందుగానే వచ్చి కాడి కట్టుకోవాలని చెప్పినాము. జత తీసుకొని రావాలండి త్వరగా, లేట్ చేయకూడదు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యావర్ధన్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 1980 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలి మేడం గారి జత కన్నా ఈ జత 11వ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజిల్స్. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మరి ₹1,00,000 కట్ట సాధించాలంటే మరి ఆషామాషా కాదు. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా? సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 50 3 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాల. 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2160 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 53 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. వెనుక మంచి కాంపిటీషన్ చెప్తుంది మరి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇంకా 2 నిమిషాలు ఉన్నది. ఇక్కడికి రావాలంటే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా కేకలు రావాలా? జనాల్లో స్పందన విజిల్స్ వస్తేనే రైతు సోదరులు ఆనందంగా అంటారు. ఇంకా మరి
హాయ్ వెంకటేష్, చేశాను, మీరు చేశారా వెంకటేష్? ఆవుల వెంకటేష్ నాయుడు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. 53 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాల. 53 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాల. సమయం 50 సెకండ్లు. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 25 సెకండ్లు, 20, 15, 10. Hello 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 టేపడ్డా.
హలో హలో త్వరగా రావాలన్నా, లేట్ చేయకూడదు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండల, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2360 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నా ట్రాక్టర్ రానా, ట్రాక్టర్ రానా.